అందరికీ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడైతే బెంగళూరు నుండి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి కొన్ని మినీ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. నెక్స్ట్ అయితే పూరి పాపతో షూట్ చేసినవి కూడా అప్లోడ్ చేశాను, ఈ వీడియోలో ఉన్నాయి, చూసేయండి.
మళ్ళీ
బ్లౌజ్ కలెక్షన్ చూపిస్తాను అండి. Pink, yellow, red,
green కదా ఇది, blue.
green, yellow, blue.
Saris అన్నీ షూట్ చేసాము, తర్వాత నీట్గా సర్దేశామన్నమాట ట్రాలీలోకి. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక యూస్ఫుల్ అయ్యేది, ఇది బ్రైడ్స్కి బాగా యూస్ఫుల్గా ఉంటుంది, ఈజీగా పిక్ చేసుకోవచ్చు అనమాట బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ ఆర్గనైజ్ చేసుకునే బాక్స్లో అన్నీ అట్లా పెట్టేస్తే నీట్గా సర్దేసుకుంటే నెక్స్ట్ టైం మనకి ఏ అవుట్ఫిట్కి కావాలన్నా ఈజీగా పిక్ చేసుకోవచ్చు, మనం వెతుక్కునే పని ఉండదు అనమాట. ఏది మ్యాచ్ అవుతుంది అని చూడగానే అర్థమైపోతుంది. ఇదైతే ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆఫ్లైన్లో అయితే చార్మినార్ దగ్గర, శిల్పారామం, ఇట్లా హైదరాబాద్లో చాలా ప్లేసెస్లో చూసాము. అక్కైతే చార్మినార్ దగ్గర తీసుకుంది. మీకు కావాలంటే మీరు అమెజాన్లో కూడా సెర్చ్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఇది. షూట్ అంతా చేసిన తర్వాత మేమైతే మా ఇంటికైతే స్టార్ట్ అయ్యాము ఇక్కడ నుండి. ఇక్కడైతే ఫుల్గా క్లైమేట్ కూల్గా అయిపోయింది, వర్షం పడిపోయింది అనమాట. బారాకష్ట ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాము.
మరి తెచ్చుకుంటే.
ఈవినింగ్ అయిపోయింది. బయట అలా మంచం వేసుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ థింక్ చేస్తున్నాము ఏం తిందామా అని. గణేష్ రెస్టారెంట్ నుంచి అయితే టూ స్టార్టర్స్ అయితే తెప్పించుకున్నాము. ఒకటైతే చిల్లీ చికెన్ అండ్ ఇంకొకటి వచ్చేసరికి చికెన్ లాలీపాప్స్ అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని క్యూరియాసిటీతో ఓపెన్ చేసాము. ఆయిల్ అయితే అంటింది చేయికి. ఇంక ఇంట్లో ఉన్న ప్లేట్స్, బయట ఉన్న మంచం అన్నీ వేసుకొని ఆస్తి పంపకాలలాగా చిల్లీ చికెన్ పంపకాలన్నమాట. అందరం షేర్ చేసుకొని తినేసాము. నెక్స్ట్ అయితే ఇదైతే పర్లేదు, టేస్ట్ వైజ్ బాగానే ఉంది. కానీ నెక్స్ట్ అయితే చికెన్ లాలీపాప్స్ ఓపెన్ చేసామన్నమాట. అది లైక్ గ్రిల్డ్ చికెన్ లేదంటే తందూరి చికెన్ని అట్లా పీసెస్లా చేసి ఇచ్చారో తెలియదు. ఒక్కొక్క పీస్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. లాలీపాప్స్ అంటే మరీ అంత సైజులో ఉంటాయి అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అది విషయంలో అయితే డిసప్పాయింట్ అయ్యామన్నమాట. చూస్తున్నారు కదా, అది ఓపెన్ చేసేదాకా కూడా ఉండలేకపోయారండి మా వాళ్ళు. అంతా తీసుకొని అట్లా వేసేసుకొని తినేసాము.